నేనైతే ఐబ్రోస్ మీద పెట్టిన శ్రద్ధ ఎప్పుడు కూడా ఐలాష్ మీద పెట్టలేదండి. అంటే ఐబ్రోస్ షేప్ చేయించుకోవడము, గ్యాప్స్ ఉంటే ఫిలప్ చేసుకోవడము ఐబ్రో పెన్సిల్తో ఇలానే, కానీ ఎప్పుడు ఐలాష్ గురించి కానీ ఐబ్రోస్ హెయిర్ గ్రోత్ అవ్వడం గురించి కానీ ఎప్పుడు ఆలోచించలేదు. కానీ ఇప్పుడైతే ఆ పెన్సిల్ వాడడం కానీ ఐలాషెస్ అనేవి ఎంత బాగా ఒత్తుగా నల్లగా పెరిగాయంటే మీరైతే అస్సలు నమ్మరు. నిజంగా త్రీ డేస్ చాలు, ఎంత గ్యాప్స్గా ఉన్న ఐబ్రోస్ అయినా కూడా లేదంటే ఐలాషెస్ అయినా కూడా ఎవరికైతే అస్సలు చాలా పలుచగా ఉంటాయో వాళ్ళు ఒక్కసారి ఈ రెమెడీ యూజ్ చేయండి. మీకు నమ్మకం కలగాలంటే ఈ పదార్థాలతో తయారు చేసిన ఈ టిప్ అనేది చాలా పలుచగా ఉన్న ఐబ్రోస్ని కానీ ఐలాషెస్ కానీ చాలా ఒత్తుగా నల్లగా పెరిగేలా చేస్తాయి. ఇప్పటి వరకు నాకు తెలిసిన ఒక పది మందికి ఇది ఇచ్చి వాడిపించాను. వారి ఐలాషెస్ అండ్ ఐబ్రోస్ అయితే ముందు చాలా పలుచగా ఉండేవండి. ఇప్పుడు వారానికి ఒక్కసారి ఐబ్రోస్ షేప్ చేయించుకుంటున్నారు వాళ్ళు. ఎందుకంటే ఈ రెమెడీ వాడిన తర్వాత అంత బాగా వారి ఐబ్రోస్ అండ్ హెయిర్ గ్రోత్ అనేది పెరిగింది. ఐలాష్ అయితే ఎంత పొడవుగా నల్లగా ఒత్తుగా పెరిగాయి అంటే fake eyelashes and even eyebrow pencil కూడా వాడడం మానేసామని చెప్తున్నారండి. సో మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం ఉందని నేను ఈరోజు ఈ టిప్ మీతో షేర్ చేస్తున్నానండి. మీ పల్చటి ఐబ్రోస్ హెయిర్ అనేది ఒత్తుగా మూడు రోజులు పెరగడానికి కేవలం మీరు రాత్రి అప్లై చేస్తే చాలు. చాలా నేచురల్గా మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మీ సమస్య అనేది తీరిపోతుంది. ఈ టిప్కి ఉన్న అద్భుతం ఏంటంటే ఇది చిన్నపిల్లలు కూడా చాలా హ్యాపీగా యూజ్ చేయొచ్చు. ఎవరికైతే అసలు ఐబ్రోస్ ఫామ్ అవ్వలేదో, నల్లగా లేవో లేదా ఒత్తుగా లేవో మీరందరూ దీన్ని వాడి మీ ముఖ సౌందర్యం పెంచుకోవచ్చు. ఈ రెమెడీ హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అండి, ప్యూర్, ఎఫెక్టివ్ అండ్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. మీరే చూస్తారుగా దీనిలో వాడే పదార్థాలు, వాటితో రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుందండి. ఈ రెమెడీ కోసం ముందుగా మనం లవంగాలు తీసుకోవాలి. అవి కూడా పైన పువ్వు లేదా మొగ్గ లవంగాలు అంటారు కదా, అవి తీసుకోండి. వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇందులోన ఐబ్రోస్ అండ్ ఐలాష్ రూట్స్ని ప్రేరేపించే పవర్ అండ్ న్యూట్రిషన్స్ ఉంటాయండి. కొత్త బేబీ హెయిర్స్ని రాలిపోకుండా అవి ఒత్తుగా నల్లగా పెరిగేటట్లు ఈ లవంగాలు చేస్తాయన్నమాట. ఇవి మనం ఒక పది పదిహేను లవంగాలు తీసుకోవాలి. ఆ లవంగాల్ని ఒక ఇనుప కడాయిలో వేసుకోవాలి. మా దగ్గర ఇనుప కడాయి లేదంటే మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి, నేను మీకు ఆల్టర్నేటివ్ చెప్తాను. హెయిర్ గ్రోత్కి ఐరన్ అనేది చాలా అవసరం అండి. ఇది మన శరీరంలో తగ్గడం మూలనే హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. అందుమూలన మనం ఐరన్ కడాయి అనేది ఇలా యూస్ చేయడం మూలన మనం తీసుకున్న ఈ పదార్థాలు అనేవి ఐరన్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇవి స్వతహాగా ఐరన్ అబ్జర్వ్ చేసుకోవడం వల్ల మన స్కిన్ మీద కానీ హెయిర్ మీద కానీ ఇవి అప్లై చేసినప్పుడు ఆ రూట్స్ని అనమాట ఇవి బాగా ప్రేరేపిస్తాయి. కొత్త బేబీ హెయిర్ని పుష్టించడానికి, అవి తొందరగా రాలిపోకుండా అవి చాలా పొడవుగా చాలా స్ట్రాంగ్గా తయారవ్వడానికి ఈ ఐరన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం తీసుకున్న ఒక పది పదిహేను లవంగాలు అయితే మనకి ఒక వన్ వీక్ వరకు వస్తుంది డైలీ కనుక మీరు యూజ్ చేస్తే. అక్క అదేంటి త్రీ డేస్ అన్నావు కదా మళ్ళీ డైలీ అంటున్నావు అని అనుకోవద్దు. మీరు త్రీ డేస్ యూజ్ చేసిన తర్వాత దీని రిజల్ట్ అనేది మీకు డెఫినెట్గా కనిపిస్తుంది. కానీ టెంపరీగా కాకుండా కంటిన్యూస్గా కనుక మీరు యూజ్ చేస్తే ఇది బయట మనం కొనుక్కోవాల్సిన పని లేదు. ఇంట్లో ఉన్న వంటగదిలో ఉన్న ఈ పదార్థాలతో మీరు చేసుకుంటే కనుక మీకు మంచి క్రీమ్ అనేది ఫామ్ అవుతుంది. ఆ క్రీమ్ అనేది మీరు డైలీ నైట్ అప్లై చేసుకుంటే కనుక మీకు మీ ఏజ్ అయిపోవలే కానీ ఈ వచ్చిన హెయిర్ అనేది మాత్రం ఇది బ్లాక్గానే ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, అది కలర్ మారదు అండ్ జుట్టు అనేది ఊడిపోదు. ఎందుకంటే మనకి ఐలాషెస్ అండ్ ఐబ్రోస్ హెయిర్ అనేది చాలా సున్నితత్వంగా ఉంటుంది. ఐబ్రో హెయిర్ కొంచెం హార్డ్గా ఉంటుంది కానీ ఐలాషెస్ హెయిర్ అయితే చాలా డెలికేటెడ్గా ఉంటుంది. సో అలాంటి హెయిర్ అనేది చా త్వరగా రాలిపోకుండా నీట్గా ఉండడానికి, స్ట్రాంగ్గా ఉండడానికి మీరు కొన్ని రోజుల పాటు డైలీ యూజ్ చేయండి. బట్ ఫస్ట్ త్రీ డేస్లో నేను మీకు ప్రామిస్ చేసినట్టుగా బెస్ట్ రిజల్ట్ అయితే మీకు కనిపిస్తుంది. ఎవరికైతే ఐబ్రోస్లో చిన్న చిన్న గ్యాప్స్ ఉంటాయో దానికోసం మీరు ఐబ్రో పెన్సిల్ని యూజ్ చేస్తున్నారు, అలాంటి వాళ్ళు డెఫినెట్గా ఈ క్రీమ్ అనేది యూజ్ చేయండి. మీకైతే సూపర్ డూపర్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది. నేనైతే పూర్తిగా ఐబ్రో పెన్సిల్ వాడడమే మానేశాను. చాలా మందికి కనుబొమ్మల మధ్యలో కూడా చాలా ఎక్కువ గ్యాప్ ఉంటుంది. అలాంటి వాళ్ళు నైట్ పూట ఇది అప్లై చేసుకోండి, ఆ గ్యాప్ అనేది ఫుల్ఫిల్ చేస్తుంది. మీకు ఎంతవరకు హెయిర్ కావాలో అంతవరకు అప్లై చేయండి. మీరు ఎక్కడ అప్లై చేస్తే అక్కడ హెయిర్ అనేది పుట్టుకొచ్చేస్తుంది. మీరు వీడియోలో చూసినట్టుగా మనం తీసుకున్న లవంగాల్ని చాలా నల్లగా మీడియం టు హై ఫ్లేమ్ మనం స్టవ్ మీద పెట్టుకొని బాగా బ్లాక్గా అయిపోయే వరకు మనం వేయించుకోవాలి. చాలా బాగా పొగొచ్చేస్తుందండి, టెన్షన్ పడవద్దు. బాగా పొగ ఎక్కువైపోయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. నెక్స్ట్ తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి మళ్ళీ నల్లగా అయ్యే వరకు మీరు వేపుకోండి. దగ్గరుండి నెమ్మదిగా వేపుకోండి. సో మనం ఫ్రై చేసుకున్న లవంగాల్ని మిక్సీ జార్లో వేస్తే ఉన్న లోపల ఉన్న బ్లేడ్స్కి అంటుకుపోతుంది ఆ పౌడర్ అంతా కూడా మనకు బయటకు రాదు. సో అందుకే ఇలాంటి చిన్న రోలు కానీ ఐరన్వి లేదా పింగాణివి చిన్నవి దంచుకునే పాత్రలు కానీ వస్తున్నాయి, అలాంటి వాటిలో వేసుకొని మీరు ఇలా పౌడర్ చేసుకోండి. చాలా ఈజీగా పౌడర్ అయిపోతుంది. ఎందుకంటే మనం అంత బ్లాక్గా ఫ్రై చేసాం కదా, మెత్తని పౌడర్ అయిపోతుంది. మళ్ళీ దీన్ని జల్లించాల్సిన అవసరం ఏం లేదు. డైరెక్ట్గా మనం ఇలా పౌడర్ తీసుకొని ఈ క్రీమ్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత చక్కగా పౌడర్ అనేది ప్రిపేర్ అయిందో. ఎలాంటి వేస్టేజ్ అనేది ఉండదండి. టోటల్గా మనం తీసుకున్న లవంగం మొత్తం కూడాను ఈ పౌడర్లో మిక్స్ అయ్యి ఉంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ కానీ, న్యూట్రిషన్స్ కానీ, omega six and vitamin B seven లాంటి విటమిన్స్ వలన హెయిర్ గ్రోత్ అనేది సూపర్ ఫాస్ట్గా జరుగుతుంది. ఇలా తీసుకున్న పౌడర్లో నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఆల్మండ్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. అదేనండి బాదం నూనె. మా దగ్గర బాదం నూనె లేదంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను నీకు బెస్ట్ ఆల్టర్నేటివ్ ఆయిల్ అయితే చెప్తాను. కొబ్బరి నూనె మాత్రం యూజ్ చేయకూడదు. ఎవరైతే యూజ్ చేయాలనుకుంటున్నారో డెఫినెట్గా అయితే నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. ఏ ఆయిల్ పడితే ఆయిల్ యూజ్ చేస్తే దీనికి ఉన్న పవర్ అనేది తగ్గిపోతుంది. మీకు తొందరగా హెయిర్ గ్రోత్ కావాలనుకుంటే నేను చెప్పినట్టుగా అది కూడా త్రీ డేస్లో కావాలనుకుంటే, ఐబ్రోస్ అనేవి ఒత్తుగా నల్లగా పొడుగ్గా పెరగాలనుకుంటే, కంటి యొక్క అందం పెరిగి ఐలాషెస్ అనేది సూపర్ డూపర్గా ఉండాలంటే నేను చెప్పినట్టుగానే యూజ్ చేయండి. మా దగ్గర కొన్ని కొన్ని పదార్థాలు లేవు అనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఏ స్పూన్తో అయితే లవంగాలు తీసుకున్నామో అదే స్పూన్తో నేను బాదం ఆయిల్ తీసుకున్నాను. బాదం ఆయిల్ అనేది హెయిర్ రూట్స్ని ఎంత బాగా ప్రేరేపిస్తుందండి. హెయిర్ అనేది ఎంత స్మూత్గా, సిల్కీగా, స్ట్రాంగ్గా ఉండడానికి ఉపయోగపడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో అలోవెరా జెల్ తీసుకోవాలి.
మా దగ్గర కలబంద చెట్టు ఉంది, మేము న్యాచురల్గా తీసుకుంటాం వన్ స్పూన్ జ్యూస్ అనుకుంటే అది అస్సలు పనికిరాదండి. ఎందుకంటే ఇది మనం క్రీమ్ ప్రిపేర్ చేసుకుంటున్నాము, మనకి వన్ మంత్ టూ మంత్ వరకు ఈ క్రీమ్ అనేది ఇలానే స్టోరేజ్ లైఫ్ ఉంటుందండి. అదే మీరు రియల్ కలబంద తీసుకుంటే కనుక, రియల్ అలోవెరా లీఫ్ తీసుకుంటే కనుక అది స్టోరేజ్ లైఫ్ అనేది ఉండదండి. దీని స్పాన్ అనేది తగ్గిపోతుంది, క్రీమ్ అనేది పాడైపోతుంది. సో అందుకనే మనం అలోవెరా జెల్ అనేది యూస్ చేసుకోవాలి. ఇది మొత్తం వేసుకున్న తర్వాత అన్నీ కూడా ఒక స్పూన్తోనే మనం కౌంట్ చేసుకొని యూస్ చేసుకోవాలండి. వన్ స్పూన్ లవంగాలు, వన్ స్పూన్ బాదం oil, one spoon aloe vera gel, ఇవన్నీ వేసుకొని ఎంత బాగా మీరు మిక్స్ చేయగలిగితే క్రీమ్ టెక్స్చర్ అనేది అంత బాగా ఫామ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో నేను విటమిన్ ఈ ఆయిల్ అనేది యూస్ చేస్తున్నాను. మీరైతే రెండు విటమిన్ ఈ క్యాప్సూల్స్ని యూస్ చేయండి. విటమిన్ ఈ ఆయిల్ వేయడం వలన హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగా జరుగుతుంది. ఆ వచ్చిన హెయిర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అన్నీ కూడాను హెయిర్ గ్రోత్కి బాగా ఉపయోగపడే పదార్థాలు ఇందులో యూస్ చేసాము. ప్రతి ఒక్కటి కూడా the best ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చూసారా క్రీమ్ అనేది ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇంట్లో వాడే చిన్న చిన్న పదార్థాలతోనే నేను ఈ క్రీమ్ అనేది మీకు ప్రిపేర్ చేసి చూపించాను. ఈ టెక్స్చర్ అయితే సేమ్ క్రీమ్ లానే ఉంటుందండి. నేను మీకు అప్లై చేసి కూడా చూపిస్తాను. నేను one not one percent guarantee ఇస్తున్నాను, అంత బాగా పనిచేస్తుంది ఈ క్రీమ్ అనేది. ఇది వన్ మంత్ వరకు మీకు లైఫ్ స్పాన్ అనేది ఉంటుంది. ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రీజర్లో మీరు పెట్టుకోవచ్చు, లేదంటే చలికాలం కాబట్టి రూమ్ టెంపరేచర్లో కూడా ఇది హ్యాపీగా ఉంటుంది. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే డెఫినెట్గా ఈ వీడియోని లైక్ చేయండి, కమెంట్ పెట్టండి అండ్ షేర్ చేయండి. హైప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. అందరూ డబ్బులు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద ట్రీట్మెంట్స్ అనేవి తీసుకోలేరు. నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్ అనేది మీలో చాలామంది కూడా ఎఫోర్డ్ చేయలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకు ఉపయోగపడతాయని నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మీతో ఈ టిప్స్ అనేవి షేర్ చేసుకుంటున్నాను. మీకు కనుక నా ఛానల్ నచ్చి నా వీడియోస్ నచ్చితే కనుక డెఫినెట్గా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెమెడీస్ అనేది మీతో షేర్ చేసుకోవడానికి నాకు అనేది సపోర్టివ్ని డెఫినెట్గా ఇవ్వండి. మీలాంటి ఒక మధ్యతరగతి మిడిల్ క్లాస్ అమ్మాయిని నేను నేను ప్రతిదీ కూడా ఆ డబ్బులని ఎఫెక్ట్ చేసి నేను బయట ఖర్చు పెట్టి నేను ఏ ట్రీట్మెంట్స్ తీసుకోలేను. అందుకే ఇలాంటి టిప్స్ అనేవి నా ఓన్గా ప్రిపేర్ చేసుకొని ముందు నా ఫ్రెండ్స్కి ఇచ్చి వాళ్ళకి ఉపయోగపడిన తర్వాత నా ఛానల్లో మన ఛానల్లో ఇది అప్లోడ్ చేస్తాను. అండ్ మీరు చూపించే ప్రేమ అండ్ అభిమానానికి చాలా thanks అండి. ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. Thanks for your watching.